నమస్తే, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈ రోజు మీ ముందుకి మళ్ళీ ఒక సరికొత్త ఐటమ్స్ తో మీ ముందుకు వచ్చేసా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారండి, ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాపు. మన షాప్ పేరు వచ్చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఇది గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు రీసెల్లర్స్, బిజినెస్ చేసే వాళ్ళైతే మన షాప్ తప్పకుండా మీరైతే విజిట్ చేయాల్సి ఉంటుంది. మంచి మంచి ఐటమ్స్, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు, ఇదే మన షాప్ కాన్సెప్ట్ అనమాట. సో చూడండి, ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే, వ్యాపారస్తులు అయితే ఖచ్చితంగా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. సూరత్ బాంబే discount store, Guntur city market. So ఈ రోజు మరి లైవ్ అప్డేట్స్ ఏమొచ్చినాయి? సో ఈ రోజు లైవ్ అప్డేట్స్ మీరు ఊహించిన దానికన్నా కూడా మీకు మార్కెట్లో దొరకని కొత్త కొత్త వెరైటీస్ తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో ఆ వీడియోస్ ఏంటో, ఆ మోడల్స్ ఏంటో మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. మీ ముందుకు వచ్చేసాను సరికొత్త మోడల్స్ తో. సో చూడండి, ఆల్రెడీ బుజ్జితల్లి శారీస్ ఎంత ఫేమస్ అయినాయో, మన దగ్గర ఎంత ట్రెండీగా నడిచిందో నాకన్నా బాగా మీకే తెలుసు. సో దాంట్లో లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో దీంట్లో సింగిల్ కలర్స్ అనేది ఆల్రెడీ రన్నింగ్ లో ఉంది. మళ్ళీ ఆర్డర్ పెట్టాము, రావాలి, కొంచెం వెయిట్ చేయండి. చాలా మంది అడుగుతున్నారు స్పెషల్ కలర్ కావాలి అని. సో స్పెషల్ కలర్ కోసం ఒక్క టూ త్రీ డేస్ వెయిట్ చేయండి, వచ్చేస్తుంది. సో దానికన్నా కొత్త అప్డేట్ వచ్చేసింది. ఆ అప్డేట్తో నేనైతే మీ ముందుకు వచ్చేస్తున్నాను. చూడండి, సో బార్డర్ మొత్తం కూడా కంప్లీట్ గా మోతీ అండి. కంప్లీట్ గా మోతీ వర్క్, స్టోన్ వర్క్, డబుల్ కాంబినేషన్ అనమాట. సో ఇప్పుడైతే ఆ సింగిల్ కలర్ అనేది అయితే కొంచెం రన్నింగ్ మోడల్ అయిపోయింది, కానీ చాలా మంది అదే అడుగుతున్నారు. సో అది కూడా ఇద్దాము. సో ఇప్పుడు కొత్త అప్డేట్ అనమాట, మీ ముందుకి సరికొత్త అప్డేట్, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో శారీ అంతా కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఇది ఫుల్ ఒరిజినల్ క్వాలిటీ అండి. శారీ మొత్తం కూడా చూడండి, కంప్లీట్ గా హెవీ వస్తుంది అనమాట. సో బార్డర్ చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ తో ఉంటుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. దీని స్పెషల్ ఏంటంటే కట్ వర్క్. శారీ అంతా కంప్లీట్ గా మోతీ స్పెషల్ వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఎక్కడ గ్యాప్ లేకుండా ఫుల్ గా ఇస్తాడు. సో బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ లో స్పెషల్ గా ఉంటుంది అనమాట. సో ఈ రోజు ఈ ఐటమ్ వచ్చేసరికి నేను ఇస్తున్నా మీకోసం సూపర్ ప్రైస్ అనమాట. Just eight sixty nine rupees మాత్రమే. ఎయిట్ సెవెన్ ఎయిట్ ఎయిట్. సో ఈ ఐటమ్ ఈ రోజు నేను sixty five, just eight sixty five.
Sixty five sixty five.
So ఈ రోజు స్పెషల్ ప్రైస్ ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇది single colour, special colour. So దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఉండదు, ఇది single colour matching special item, ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు. సో మీకు మినిమం టూ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఆ పైన మీ ఇష్టం, ఫైవ్ కావాలా, టెన్ కావాలా, ట్వంటీ కావాలా, ఆ పైన మీ ఇష్టం. మినిమం అయితే టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ offer price eight sixty five rupees మాత్రమే. సో నెక్స్ట్ సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి సూపర్గా ఉంటుందండి, స్పెషల్ ఐటమ్. సో ఇది కొరియన్ ఐటమ్ అంటారు. శారీ అంతా కూడా కంప్లీట్గా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చూడండి, కంప్లీట్ గా ప్యూర్ జరీ ఉంటుంది, డిజిటల్ ఫ్లవర్స్ ఉంటుంది. సో లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ తో చాలా లేటెస్ట్ అప్డేట్. ఈ రోజు సరికొత్త ప్రైస్. సో ఈ రోజు మొత్తం కూడా మీకు సరికొత్త ప్రైస్, సరికొత్త డిజైన్స్. సో చూడండి, కంప్లీట్ గా ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ మొత్తం కూడా చూడండి, స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, శారీ వాచ్ చేయండి, పైనంతా కూడా లైట్ మ్యాచింగ్, కిందంతా కూడా స్పెషల్ డార్క్ మ్యాచింగ్. ఒకసారి శారీ డిజైన్ చూపిస్తా. ఒకసారి మనం పళ్ళు అను బార్డర్ చూద్దాము, పళ్ళు అను బ్లౌజ్ చూద్దాం, తర్వాత శారీ డిజైన్ ప్రశాంతంగా చూద్దాం. సో చూడండి, ఇది వచ్చేసరికి blouse, full contrast blouse. Next వచ్చేసరికి పళ్ళు, పళ్ళు వచ్చి లైన్స్ వస్తుంది, మంచి డార్క్ ఇస్తాడు. ఇప్పుడు శారీ డిజైన్ చూద్దాం, నిదానంగా చూద్దాం. సో చూడండి, ఈ రోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి
హలో.
మంచి క్యాట్లాగ్ ఫోటో వస్తుంది, కవర్ వస్తుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ నేను మీకు అందిస్తున్నాను just three forty five rupees మాత్రమే, కేవలం మూడు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే. చాలా అద్భుతంగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. రీసెలర్స్ కి సరికొత్త లాభాలు తీసుకొచ్చే ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, లైట్ కాంబినేషన్, బార్డర్ మొత్తం కూడా ఫుల్ డార్క్ కాంబినేషన్, చాలా స్పెషల్ గా ఉంటుంది. పర్టికులర్ గా చెప్పాలంటే దీంట్లో కలర్స్ కాంబినేషన్ వచ్చేసరికి ఫుల్ డార్క్ మ్యాచింగ్ చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ మూడు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే. మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్ ప్యూర్ జరీ వస్తుంది, శారీ అంతా జెల్, మొత్తం బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇట్లాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కోసం అయితే మీరు డైలీ కంపల్సరీగా మన వీడియోస్ ఫాలో అవుతుండాలి. అలాగే మన షాప్ కూడా విజిట్ చేయండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళు ఫోటో తీస్తారు, బిజినెస్ ఫోటో తీస్తారు, బిజినెస్ చేసే వాళ్ళు అయితే కంపల్సరీగా మన స్టోర్ కూడా విజిట్ చేయండి. అంతేకాకుండా మీరు కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త వెరైటీస్ ఎప్పుడు మీ అందుబాటులోనే ఉంటాయి అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ మరొక మోడల్ రెడీగా ఉంది. నెక్స్ట్ మీ ముందుకి మరొక సరికొత్త ఐటమ్ అనమాట. సూపర్ గా ఉంటుంది ఐటమ్ అయితే. సో ఇది కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ అండి, మామూలుగా ఉండదు. డార్క్ మ్యాచింగ్ చాలా స్పెషల్ గా ఉంటుంది. సో దీంట్లో స్పెషల్ ఏంటో చూద్దాం. సో ఈ ఐటెంలో స్పెషల్ ఏంటో చూద్దాం. సో శారీ అంతా కూడా కంప్లీట్గా డిజిటల్ ఫ్లవర్కి ఎక్స్ట్రా గోల్డ్ ఫాయిల్ వస్తుంది. నెక్స్ట్ బార్డర్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో రాజమౌళి ఏగలాగా నా చుట్టూ ఒక ఏగ తిరుగుతుంది, మరి నేనేం చేశాను దాన్ని. సో నెక్స్ట్ ఐటమ్. సో అబ్బో బ్లౌజ్ మాత్రం సూపర్గా ఉంది, ఫుల్ కాంట్రాస్ట్. నీ సంగతి చూస్తానమ్మా, చూడండి మొత్తం పళ్ళు స్పెషల్ అనమాట. సో పళ్ళు ఇది వచ్చేసరికి శారీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసరికి డిజైన్ సపరేట్గా వస్తుందండి. పళ్ళు డిజైన్ వచ్చేసరికి మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది కాన్సెప్ట్ వచ్చేసరికి. శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. చూడండి శారీ మొత్తం కూడా కంప్లీట్గా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ మొత్తం కూడా స్పెషల్ అనమాట. సో మన దగ్గర అసలు ఏం ఐటమ్స్ దొరుకుతాయి? సో మన దగ్గర మీరు గమనించినట్టయితే ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుందండి. సో ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ గుంటూరులో ప్రారంభమైపోయింది. సో మీరైతే ఖచ్చితంగా ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. మన దగ్గర ప్రతి ఐటమ్ ఫాల్స్, లంగాలు, జాకెట్లు, లైనింగ్లు, అవే కాకుండా నెక్స్ట్ మీకు నైటీల్లో అయితే రకరకాల నైటీలు అండి. అలాగే పట్టు చీరల్లో రకరకాల పట్టు చీరలు, కాటన్లో అయితే ఫిఫ్టీ ప్లస్ రకాలు, నెక్స్ట్ లెగ్గిన్లు, చున్నీలు, ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదు అనుకుంటా ప్రతి ఐటమ్ అనమాట. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. Surat Bombay discount store, Guntur city market అండి. కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ ఇది. చూడండి ఈ ఐటమ్ కూడా మీకు మంచి మంచి వెరైటీ ఇస్తాను చూడండి. మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఎనిమిది రంగుల కాంబినేషన్ లో వస్తుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి just three forty five rupees మాత్రమే. చూసారు కదా, డిజిటల్ ఫ్లవర్ కి gold three fifty five rupees మాత్రమే. డిజిటల్ ఫ్లవర్ కి గోల్డ్ ఫాయిల్ వస్తుంది. శారీ అంతా జబర్దస్త్ ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న price three fifty five rupees మాత్రమే. నెక్స్ట్ ఒక త్రీ సూపర్ హిట్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసారు. సూపర్ ఐటమ్ అండి. యాక్చువల్గా ఈ డిజైన్ నేను జార్జెట్లో తెప్పించా. సో చాలా మంది పర్టికులర్గా ఇదే డిజైన్ కావాలి, డోలా ఫ్యాబ్రిక్లో కావాలని అడిగారు. సో మీకోసం డోలా ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. చూడు ఒకసారి డిజైన్ సేమ్ ఉందో లేదో. సో చూడండి, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. అసలు ఈ డోలా చాలా మంది ఫొటోస్ పెట్టారండి. పర్టికులర్గా ఇది కావాలన్నా ఆన్లైన్లో సిక్స్ నైంటీ నైన్ రూపీస్ అమ్ముతున్నారు. సో చాలా మంది కస్టమర్స్ ఫొటోస్ షేర్ చేసి మరీ అడుగుతున్నారు, పర్టికులర్గా డోలాలో ఈ డిజైన్ కావాలి అని. సో మీకోసం తెప్పించేసాను ఒక సూపర్ ఐటమ్. ఇది పళ్ళు పార్ట్. సో చూడండి, పళ్ళు మొత్తం బిగ్ ఫ్లవర్స్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ అంతా కూడా కంప్లీట్గా డిజిటల్ ఫ్లవర్స్ అనమాట. దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి, ఒకసారి బ్లౌజ్ చూద్దాము, దాని తర్వాత దీంట్లో స్పెషల్ ఏంటి అనేది చెప్తాను. ఇది బ్లౌజ్ మొత్తం కూడా సపరేట్గా లాస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్. సో చూడండి, ఇప్పుడు దీంట్లో స్పెషల్ అనేది చూద్దాం. సో శారీ వచ్చేసరికి సెల్ఫ్ చూడండి, మళ్ళీ మీకు అంతా కూడా సెల్ఫ్ ప్రింటెడ్ వస్తుంది. నెక్స్ట్ దాని మీద ఫ్లవర్స్ వస్తుంది, ప్యూర్ జరీ వస్తుంది. సో ఈ రోజు మాత్రం ఒక సూపర్ ప్రైస్ ఇస్తానండి. ఇది మాత్రం ఖచ్చితంగా తొందరగా ఆన్లైన్లో కావాలనుకున్న మాత్రం తొందరగా బుక్ చేసుకోండి. ఎక్కువ అయితే లేదు, ఒక ఎక్కువ టెన్ ఫిఫ్టీన్ బండిల్స్ మాత్రమే ఉంది. చాలా డిమాండ్ ఉంది ఐటమ్ వచ్చేసరికి, పర్టికులర్గా ఈ డిజైన్కి వచ్చేసరికి. సో ఈ రోజు offer price three one five, కేవలం మూడు వందల పదిహేను రూపాయలు మాత్రమే. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ మాత్రం సూపర్గా ఉంటుంది. సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ కూడా అద్దరిపోతుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మూడు వందల పదిహేను రూపాయలు మాత్రమే. సో ఇది పర్టికులర్గా ఎలక్ట్రిక్ అని స్పెషల్ ఐటమ్ అండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. Don't miss it, చాలా special, don't miss it. Just మూడు వందల పదిహేను రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్. సో ఇప్పుడు మీరు చూసారు కదా ఆ ఫ్లవర్ డిజైన్. సో ఇది అంతకు మించి ఉంటుంది. సో చక్కగా ఏది కావాలంటే అది ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లేదన్నా మేము షాపుకే రావాలి, షాప్కే వచ్చి చూస్తామంటే చాలా మంచి తల్లి, ఖచ్చితంగా షాపుకి వచ్చి షాప్లో చూసే కొనుక్కోండి. నేను కూడా అదే చెప్తున్నాను, అవకాశం ఉన్నంత వరకు షాపు విజిట్ చేసి చూసి కొనుక్కోండి. దూరంగా ఉన్న రాలేకపోతున్నాం అనుకుంటే మాత్రం చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ డిజైన్ ఏంటో చూద్దాం, ఏంటో దీనికి అదేంటో కూడా మనమైతే వాచ్ చేసేద్దాం. సో ఒకసారి పళ్ళు బ్లౌజు మొత్తం చెక్ చేద్దాము ఈ మోడల్కి. ఇది కూడా సూపర్ ఉంటుందండి. ఈ ఫ్లవర్స్ వచ్చేసరికి చాలా గుత్త ఫ్లవర్స్ లాగా వస్తుంది చూడండి. పళ్ళు మొత్తం ఈ స్పెషల్ ఏంటంటే సెల్ఫ్ ప్రింటెడ్స్ వస్తుంది, బార్డర్ అంతా కూడా ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది. ఒకసారి బ్లౌజ్ చెక్ చేద్దాం మనం, తర్వాత మీకు శారీ డిజైన్ అనేది చెక్ చేస్తాను. సో అక్కా చెల్లెళ్ళు ఖచ్చితంగా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి, మీకు మంచి మంచి వెరైటీస్ అయితే ఖచ్చితంగా అందిస్తాను. ఇది బ్లౌజ్. సో చూసారు కదా పళ్ళు బ్లౌజ్. ఇప్పుడు శారీ డిజైన్ మనం ఒకసారి చేద్దాం. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఉందండి, జస్ట్ మూడు వందల పదిహేను రూపాయలు మాత్రమే. చూసారా, మొత్తం ప్యూర్ జరీ వస్తుంది. ఐటమ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. మీకు మంచి లాభం తీసుకొచ్చే ఫ్యాన్సీ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ మూడు వందల పదిహేను రూపాయలు మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ చూసారా, సో కొత్త కలర్స్ కాంబినేషన్స్ మళ్ళీ చెప్తున్నాను, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అయితే మన దగ్గర దొరుకుతాయి, అందరికన్నా తక్కువ ధరకు దొరుకుతాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, ఇలాంటి అద్భుతాలు చాలా దొరుకుతాయి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మూడు వందల పదిహేను రూపాయలు మాత్రమే. సో ఈ రోజు ఒక మంచి స్పెషల్ ఐటమ్ వచ్చింది ఆన్లైన్లో, super hit design, fourteen ninety nine rupees అమ్ముతున్నారు. అలాంటి ఒక స్పెషల్ డిజైన్ అయితే మన దగ్గరకు వచ్చేసింది. సో దానికి అదేంటో కూడా ఆన్లైన్లో భయంకరంగా అమ్ముతున్న మంచి fancy item fourteen ninety nine అమ్ముతున్నారు. సింగిల్ పీస్ కదలండి. సో మీరు వాళ్ళకన్నా తక్కువ అమ్మేసేయండి, ఒక సూపర్ ప్రైస్ ఇస్తా. సో దీంట్లో జాస్మిన్ అని ఒక ఐటమ్ వచ్చింది, అయిపోయింది. ఇప్పుడు లేటెస్ట్గా లోటస్ వచ్చింది అనమాట, సూపర్ ఐటమ్. సో ఇది కూడా ఎక్కువ లేదు, ఫుల్ డిమాండ్ ఉంది కాబట్టి చాలా చాలా తొందరగా మీరు బుక్ చేసుకోవాలా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సో ఈ రోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తాను. ఫస్ట్ దీంట్లో ఏం కలర్స్ మ్యాచింగ్ వచ్చిందో ఒకసారి మనం అయితే చూసేద్దాం.
స్పెషల్ ఏంటి అనేది ఎగ్జాక్ట్గా స్పెషల్ అండి, చాలా స్పెషల్, ఏకదమ్ స్పెషల్ అనమాట. సో చూడండి పళ్ళు పాటు. సో శారీ మొత్తం కూడా కంప్లీట్గా స్పెషల్గా ఉంటుంది. మొత్తం కంప్లీట్గా యాక్చువల్గా ఇది బీట్స్ వర్క్, ఇది సూపర్ డిమాండ్ ఐటము, చాలా బాగుంటుంది. కంప్లీట్గా బీట్ ఉంటుంది ఐటమ్ అంతా కూడా, మిర్రర్ వర్క్ వస్తుంది, మంచి జాల్ ఐటమ్ వస్తుంది. సో ఒకసారి శారీ ఇటు వచ్చేసి ఒకసారి శారీ అంతా కూడా చెక్ చేద్దామా మనం. చూడండి ఇది లోటస్ అనమాట. ఐటమ్ వచ్చేసరికి సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చూడండి మొత్తం కూడా పళ్ళు పార్ట్. నెక్స్ట్ పైన ఫ్లవర్ కూడా ఫుల్ వర్క్, మళ్ళీ శారీ అంతా కూడా ఫుల్ వర్క్. గమనిస్తున్నారా? శారీ మొత్తం కూడా ప్రతి ఫ్లవర్ కి ఫుల్ వర్క్ అనమాట. సో చాలా బాగుంటుంది. ఇదిగోండి పైన కింద మొత్తం టోటల్ కంప్లీట్ గా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు ఇస్తున్న ఒక సూపర్ ప్రైస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా లిమిటెడ్ స్టాక్, తొందరగా బుక్ చేసుకోవాలి. బ్లౌజ్, సో బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ లో చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఏమి రంగుల కాంబినేషన్ లో అవైలబుల్ ఉంది. ఒక మంచి కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో ఉందండి. So just seven sixty five rupees మాత్రమే, కేవలం ఏడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు. పింక్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి డార్క్ రామా గ్రీన్ సూపర్ గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసి మెహందీ ఎల్లో సూపర్ ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి పింక్. నెక్స్ట్ వచ్చేసి చీకు. మొత్తం కూడా ఆరు రంగుల కాంబినేషన్, అరిపించే ఆరు రంగుల combination. Don't miss it. Just seven sixty five rupees మాత్రమే, కేవలం ఏడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో. సో ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో అన్ని చూడాలనుకుంటే తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఐటమ్ చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరైనా ఉపయోగపడుతుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.